నమస్తే, నేను సిరి. ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే హైదరాబాద్లో అనేక దారుణాలకైతే అంటే క్రైమ్కి ఎక్కువ చోటు చేసుకుంటుంది. క్రైమ్స్ చాలా వరకు హైదరాబాద్ నగరంలో జరుగుతున్నాయి. ఈ ఈ మధ్య కాలంలో చూసుకుంటే నిన్న హై అంటే బోరబండ సమీపంలో ఉంటున్న నరేంద్ర పద్మ దంపతులు ఎవరైతే ఉన్నారో పద్మ మీద అనుమానంతో నరేంద్ర అయితే ఆమెను చంప చంపడం జరిగింది. చంపేసి కూడా పోలీస్ స్టేషన్లో లొంగిపోవడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ అనుమానం అనే జబ్బు నానాటికి పెరిగిపోతుంది? ఎందుకంటే ఇద్దరు చూసినా కూడా చదువుకున్న వాళ్ళ అయినా కూడా ఈ అనుమానం భూతంతోనైతే భార్యనైతే చంపేశాడు. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమార్ మేడం గారు. నమస్కారం.
నమస్తే.
మనం ఇప్పుడు చూస్తుంటే అసలు హైదరాబాద్ అనేది చాలా మహా పెద్ద నగరంగా రోజు రోజుకి పెరిగిపోతుంది. అంటే చాలా వరకు ఉద్యోగ అవకాశాలతో పాటు ఇలా క్రైమ్ రేట్ కూడా పెరిగిపోతుంది. ఈ మధ్య కాలంలో చూసుకుంటే మనమే మాట్లాడుకుంటున్నాం ఎంతవరకు ఎన్ని క్రైమ్స్ జరుగుతున్నాయి, భార్యను భర్తను చంపుకోవడం ఇలాంటివన్నీ చాలా వరకు ఎక్కువ అయిపోయాయి. ఇప్పుడు చూస్తే బోరబండలో కూడా భార్య మీద అనుమానంతో గొంతు నులిమి చంపేయడం జరిగింది. తను చంపేసిన తర్వాత కూడా పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. దీన్ని మనం అసలు ఎలా చూడాలంటారు మనం?
అంటే మన భారతదేశంలోనే ఒక పర్టికులర్ ఒక సైకాలజీ ఉంది. అదేంటి అంటే భార్య అంటే నాకు సర్వ హక్కులు ఉన్నాయి అని ఉండొచ్చు, నేనేమి అది తప్పు అనట్లేదు. ఇద్దరు అలా అనుకుని సర్వ హక్కులు ఉన్నాయి, సర్వ బాధ్యతలు ఉన్నాయి అని అనుకుంటే తప్పు లేదు. కానీ అసలు ఒకవేళ నిజంగా వివాహేతర సంబంధం ఉంది, ఉండటం వల్లనే అనుమానం ఉంది అని అనుకుంటే కూడా మరి భర్తల వివాహేతర సంబంధాలని భార్యలు సపోర్ట్ చేస్తున్నారని నేను అనను, కానీ చూస్తూ అంటే తగాదా పడేవాళ్ళు కొంతమంది ఉన్నారు. తగాదా పడలేక మనం గెలవలేము, గెలిస్తే పరువు పోతుందని, లేకపోతే పిల్లల భవిష్యత్తు గురించి ఇలా రకరకాలుగా ఆలోచించి నోర్లు మూసుకుంటున్న మహిళలు చాలామంది ఉన్నారు.
అవును.
మరి అలా ఉన్నప్పుడు కానీ మళ్ళీ మహిళల విషయంకి వచ్చేసరికి వీళ్ళకి వివాహేతర సంబంధాలు ఉన్నా లేకపోయినా అనుమానం అనేది ఒకటి ఉంది అంటే ఆ అనుమానం పెనుభూతంలాగా అయిపోయి దాన్ని లేకపోయినా ఉన్నదని నమ్మటం, ఉన్నా ఉంటే కూడా చేయటం, అంటే ప్రాణాలు తీసేంతగా చేయడం పరిపాటి అయిపోయింది.
అంటే ఇప్పుడు ఒకవేళ ఉన్నాయని తెలిస్తే విడాకులు తీసుకొని దూరం ఉండొచ్చే ఆప్షన్ ఉంది కదా.
అదే నేను అదే చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు ఓకే, నీకు ఇవాళ చట్టం కూడా ఒక ప్రొవిజన్ ఇచ్చింది. ఏమనంటే వివాహేతర సంబంధాలు తప్పు కాదు అంటూనే ఒకవేళ వివాహేతర సంబంధం వల్ల మీరు ఫీల్ అయితే, అది క్రూరత్వంగా మీరు భావిస్తే గనక ఆ గ్రౌండ్ మీద మీరు విడాకులకు వెళ్ళొచ్చు, విడాకులు తీసుకోవచ్చు అని ఉంది. ఇది ఆడవాళ్ళకైనా వర్తిస్తుంది, మగవాళ్ళకైనా వర్తిస్తుంది. మరి నువ్వు నిజంగా అంత నమ్మితే ఆమె ఆమె క్యారెక్టర్ మంచిది కాదు, మీ నీ దృష్టిలో శీలం అంటే ఏంటి అంటే ఆమె నీతో కాకుండా వేరే పరాయి పురుషుడితోటి సన్నిహితంగా ఉంటుంది అనేది వాస్తవం అయితే నువ్వు అది చూపించి విడాకులు తీసుకోవచ్చు. ఒకవేళ నువ్వేదన్నా అనుమానపడితే కూర్చుని మాట్లాడుకొని అనుమాన నివృత్తి చేసుకోవచ్చు. అంతేగాని చంపేసే హక్కు ఎవరిచ్చారు? ఇది ఆడవాళ్ళు చేసిన తప్పే, మగవాళ్ళు చేసిన తప్పే. కానీ మన దేశంలో వివాహేతర సంబంధాలేమో పురుషులకు ఎక్కువ ఉంటున్నాయి, మహిళలకు ఉంటే ఆ వివాహేతర సంబంధాలను ఆధారంగా చేసుకొని భర్తల్ని చంపే భార్యలైతే చాలా చాలా తక్కువ. కానీ భార్యలకి వివాహేతర సంబంధాలు ఉన్నా లేకపోయినా అనుమానాలు ఎందుకుంటాయి అనే దానికి కొంతమందికి జన్మతహానే ఒక అనుమానం రోగం అనేది ఒకటి ఉంటుంది. భార్య ఎంత నమ్మించాలని చూసినా, ఎంత అతనికి అనుకూలంగా ప్రవర్తించాలని చూసినా నమ్మరు వాళ్ళు. ఇది ఒక జబ్బు. అది కొంతమందికి పుట్టుకతోనే ఉంటుంది. ఇది ఎట్లా అంటే ఒక మానసిక పరమైన జబ్బు ఈ అనుమానం అనేది. కొంతమంది ఆడవాళ్ళకు కూడా ఉంటుంది ఈ జబ్బు, మగవాళ్ళకి ఈ జబ్బు ఉంటుంది.
ఓకే.
ఈ జబ్బు వల్ల వాళ్ళు ఎక్కువ అనుమానిస్తారు. ఇప్పుడు తల్లిదండ్రులను అనుమానించే కొడుకులు కూడా ఉన్నారు. ఏమ ఏమంటారు అంటే అన్నయ్యకి ఎక్కువ ఆస్తి ఇచ్చేశారు అని చెప్పి సొంత తండ్రిని చంపిన వాళ్ళు ఉన్నారు, కేవలం అనుమానంతో ఎక్కువ పెట్టారు అని.
బా
అలాగే వాళ్ళతోటి అసలు సంబంధాలు లేకోకుండా అసలు జీవితాంతం వాళ్ళతోటి మాట్లాడటం మానేసిన కొడుకులు ఉన్నారు, మానేసిన కూతుర్లు ఉన్నారు. ఎక్కువ పెట్టేస్తే ఎఫెక్షన్ ఉంది వాళ్ళ వాళ్ళంటే, నేనంటే ప్రేమ లేదు, నేనంటే అభిమానం లేదు, నాకు ఆస్తి తక్కువ ఇచ్చారు, ఇలా అది ఏంటంటే ఒక పర్సనాలిటీలోనే డిఫరెన్స్ ఉండటం అనమాట. వాళ్ళు పిల్లల్ని అనుమానిస్తారు, కొంతమంది అయితే కూతుర్లను అనుమానించే తండ్రులు ఉన్నారు, భార్యలనే కాకుండా
అబ్బా అంటే ఆడవాళ్ళు అంటేనే వాళ్ళు అనుమానిస్తారు అనమాట.
అనుమానిస్తారు. అది అది ఒక రకం. ఇంకొక రకం ఏమవుతుందంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ వివాహేతర సంబంధాల గురించి సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ వివాహేతర సంబంధాలు కాన్సెప్ట్ తోటి కొన్ని ప్రోగ్రామ్స్, జోకులు, సినిమాల్లో వివాహేతర సంబంధాల గురించి జోకులు, ఇవన్నీ మనుషుల్ని వాళ్ళ స్థాయిని, మానసిక స్థాయిని కిందకు తీసుకెళ్తుంది. ఇది సాంస్కృతిక పరంగా చేసే ఒక రకమైన అపకారం అన్నమాట. సాంస్కృతిక దాడి అంటారు దీన్ని. మనుషుల మీద అలా అనుమానపడేలాగా ప్రవర్తించేలాగా చుట్టూ వాతావరణ పరిస్థితులు అలా ఉంటాయి. అలా కూడా కాకుండా కొంతమంది వాళ్ళ పెరిగే క్రమంలో వాళ్ళ చుట్టాల్లో ఎవరో వివాహేతర సంబంధాలు ఉన్న ఆడవాళ్ళని చూస్తారు వాళ్ళు. చూసి మనకి సమాజంలో ఏంటి అంటే ఆడవాళ్ళు అంటే ఒక భర్తకే కట్టుబడి ఉండాలి అని అనుకుంటారు. వివాహేతర సంబంధాలు ఆడవాళ్ళకు ఉండటాన్ని సహి సహించరు. అది డైరెక్ట్గా శీలానికి అంటగట్టేస్తారు. ఇప్పుడు పది మందితోటి సంబంధాలు ఉన్న మగవాడిని అయితే వాడికి శీలం లేదు అని ఎక్కడా మాట్లాడరు. శీలము అనేది కేవలం ఆడవాళ్ళకే అనుకునే ఒక పరిస్థితుల్లో ఇప్పటికీ ఇప్పటికీ ఇలా అనుకుంటారు.
ఇప్పటికి ఈ జనరేషన్లో కూడా ఉన్నారు.
అయితే అది అయిపోయిన తర్వాత ఇంక నెక్స్ట్ ఏంటంటే మనము మద్యపానం తీసుకుంటున్నారు, పెరిగింది, బాగా పెరిగింది.
అవును,
ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక గత పదేళ్ల నుంచి ఇప్పటికీ సమాజంలో మద్యపానం వినియోగం బాగా పెరిగింది. అంటే బడ్జెట్ చూస్తేనే తెలిసిపోతుంది, మద్యపానం వల్ల ఆదాయం ఎక్కువ వస్తుంది అంటే ఎక్కువ మంది తాగుతున్నారని అర్థం, అంతకంటే వేరే ఏమి లేదు.
ఎక్కువ వస్తుంది. అంతే.
ఇది మద్యపానం వల్ల ఏమవుతుంది అంటే అది వాళ్ళ మానసిక ప పరమైన వాళ్ళకి కొన్ని అవలక్షణాలు వచ్చేలాగా చేస్తుంది. కొంతమందికి ఏంటంటే బ్లాక్ హోల్స్ అంటారు.
అవునవును.
వాళ్ళకి కాసేపు అసలు ఏమి జరుగుతుందో చుట్టూ ఏమీ తెలియదు. అంటే వాళ్ళు ఏదో లోకంలోకి వెళ్ళిపోయి అలా స్తబ్దుగా ఉండిపోయి మళ్ళీ కాసేపటికి మన లోకంలోకి వస్తారు. ఈ సైకోసిస్ డెవలప్ అవుతుంది, సైకలాజికల్గా సైకోసిస్ వచ్చేస్తుంది వాళ్ళకి ఈ మద్యపానం వల్ల. మద్యపానం వల్ల వస్తుంది, గాంజా వల్ల వస్తుంది, దాన్ని గాంజా సైకోసిస్ అంటారు.
రైట్.
మద్యపానం వల్ల వస్తే లిక్కర్ సైకోసిస్ అంటారు. ఈ సైకోసిస్ వచ్చినప్పుడు వాళ్ళలో ఒక హింసాత్మకమైన ధోరణి పెరుగుతుంది, వాళ్ళల్లో అనుమానాస్పదమైన మనస్తత్వం పెరుగుతుంది. దాంతో వాళ్ళు అనుమానపడతారనమాట. పాపం నిజంగా కొంతమంది ఆడవాళ్ళని చూస్తే ఎంత బాధ అనిపిస్తుంది అంటే అస్సలు వాళ్ళకి, పైగా భార్యలు వాళ్ళకంటే ఎక్కువ సంపాదిస్తున్నారు అనుకోండి, భార్యల గురించి చుట్టుపక్కల వాళ్ళు మంచిగా మాట్లాడుతున్నారు అనుకోండి, అప్పుడు కూడా అసూయ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు భార్యల్ని కొంతమందిని డైరెక్ట్గా భర్తలు అనేస్తుంటారు, ఈ జబ్బున్న వాళ్ళు, నీకు ప్రమోషన్లు ఎలా వచ్చినాయో నాకు తెలుసు, నువ్వు కష్టపడితే రాలేదు, నాకు రాని ప్రమోషన్ నీకు ఎలా వస్తుంది, ఇలా మాట్లాడుతూ ఉంటారు.
అబ్బా
ఈ మాటలతోటి చంపటం అనేది, హింసించటము అనేది ఒక రకంగా కొంతమంది మహిళల్ని చూస్తే, నా దగ్గరికి ఫ్యామిలీ కౌన్సిలింగ్కి వస్తారు కదా, చూస్తే నాకేమనిపిస్తుంది అంటే, అమ్మ అసలు ఇలాంటి ఇలాంటి భర్త ఎందుకు, నువ్వు విడాకులు తీసేసుకో అనాలనిపిస్తుంది. కానీ మనం అలా చెప్పకూడదు చెప్పకూడదు.
చెప్పు.
వాళ్ళు అడగాలి, ఇప్పుడు నేనేం చెయ్యాలి, నేను విడాకులు తీసుకోవటం కరెక్టేనా కాదా అని అడుగుతారు మన కొంతమంది. అప్పుడు కూడా మనం ఏం చెప్పాలంటే వాళ్ళకి, విడాకులు తీసుకుంటే వచ్చే లాభం, దా తీసుకున్నందువల్ల వచ్చే ఇబ్బందులు, ఆ ఆ ప్రెషరు, పరిస్థితులు ఇలా ఉంటాయి, మీరు దీన్ని బ్యాలెన్స్ చేసుకోగలము అనుకుంటే తీసుకోండి అని చెప్పాల్సి వస్తుంది. నిజంగా విడాకులు తీసేసుకుంటే ఇట్లాంటి భర్తల ముందు కనీసం ప్రాణాలన్నా బతికుంటే బల్సాకు తినొచ్చు అంటారు కదా, అట్లా ప్రాణాలన్నా కాపాడుకోవచ్చు. నిన్న మొన్న యూపీలో అనుకుంటా ఒక పదిహేడేళ్ల అమ్మాయిని ఒక పదిహేడేళ్ల అబ్బాయి చంపేశాడు.
అవును.
అందంగా ఉంది అని, అందంగా ఉందని చంపేశాడు. పదిహేడేళ్ల అమ్మాయిని పదిహేడేళ్ల అబ్బాయి.
టీనేజర్స్ కూడా ఎంత క్రూరంగా వాళ్ళ మైండ్ సెట్ అయిపోయింది.
ఆలోచిస్తున్నారో చూడండి. భార్య అందంగా ఉందని, భార్య తెలివైందని, భార్యకి ఉద్యోగం ప్రమోషన్లు ఎక్కువ వస్తున్నాయని, ఇలా రకరకాలు అందరూ మంచిగా అనుకుంటున్నారు భార్యనని. పైగా పిల్లలు పిల్లలతోటి కూడా ఇలాగే వ్యవహరిస్తే ఆ పిల్లలు తండ్రితోటి కన్నా తల్లితోటి ఎక్కువ అనుబంధాన్ని కొనసాగిస్తారు.
అవును.
అది కూడా తట్టుకోలేరు వీళ్ళు. తట్టుకోలేక పిల్లల్ని మాయ చేసేసింది, పిల్లల్ని తన వైపు తిప్పేసుకుంది, ఇలా రకరకాలు మాట్లాడతారనమాట. ఇవన్నీ ఏ భార్యలైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది ఏ నలభై ఏళ్ళప్పుడు నలభై ఐదు ఏళ్ళప్పుడు మిడిల్ ఏజ్ క్రైసిస్లో భాగంగా వస్తేనేమో అప్పుడు ఒక రకంగా ఆలోచించాలి. పెళ్ళైన వెంటనే కూడా వీళ్ళ రంగులు తెలిసిపోతుంటాయి కొంతమంది.
అవును మేడం.
వాళ్ళకి అనుమానం జబ్బు ఉంది అంటే మటుకు అది జీవితంలో వాళ్ళు మానుకోరు, ఏదో సందర్భంలో రిపీట్ అవుతూనే ఉంటుంది. అందుకని మంచిగా మర్యాదగా ది ఇట్లాంటిదా ఈ ఈ అనుమానించే దానికి సంబంధించి కొన్ని ఆధారాలు సంపాదించుకొని విడాకులు తీసుకోవటం చాలా ఉత్తమం.
అంటే ఇక్కడ వీళ్ళ కేసులో చూసుకున్నట్టయితే మేడం పిల్లలు ఉన్నారు, పెద్ద పెద్ద చదువులు.
వీళ్ళ కేసులో పిల్లలు ఉన్నారు. పిల్ల అంటే ఇవాళ హఠాత్తుగా అనుమానం రాదు, ఇది అతని క్యారెక్టర్లోనే ఉండుండాలి. లేదు పోనీ మనం రెండో వైపు కూడా ఆలోచిద్దాం. ఇప్పుడు ఈమె నిజంగానే ఈమె వివాహేతర సంబంధాలు కొనసాగించినంత మాత్రాన ఆమెకి క్యారెక్టర్ లేదని నేనైతే అనను, కొనసాగించింది అనుకుందాం. అలాంటప్పుడు ఆవిడైనా సరే ఆలోచించి, ఇప్పుడు నేను వివాహేతర సంబంధంలో ఉన్నాను, అతనికి ఇష్టం లేదు, అతను నన్ను అనుమానిస్తున్నాడు, ఎందుకు ప్రశాంతంగా ఆయన జీవితం అయింది, నా జీవితం నాది అని సపరేట్ అయినా అయ్యి ఉండాల్సింది, అతనైనా సపరేట్ అయ్యి ఉండాల్సింది.
అవును మేడం.
కానీ అతను ఆల్రెడీ ఒక మనస్తత్వంలో ఉన్నప్పుడు, అతన్ని ఒక సైకలాజికల్ డిజార్డర్ అయినప్పుడు ఈ అనుమానము అనేది అతను ఎందుకు డెసిషన్ తీసుకుంటాడు? అప్పుడు డెసిషన్ తీసుకోవాల్సింది ఎవరు? ముందడుగు వేయాల్సింది ఎవరు? భార్య.
భార్య.
అందుకని ఏ రకంగా చూసినా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అది అది మానసికపరమైన కారణమా లేకపోతే ఈర్ష్య అసూయ దోట లేకపోతే ఇంకోట ఇంకోట అనేది అనవసరం.
మీకు చంపే హక్కు లేదు భార్యని.
ఇలాంటి వాటికి అంటే సైకియాట్రిస్ట్ దగ్గర ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకుంటే వీళ్ళకి జబ్బు అనేది నయమయ్యే అవకాశం ఉందంటారా మేడం?
అంటే వెరీ బిగినింగ్ అయితే ఏమో చెప్పలేము. ఇప్పుడు కొన్ని ఇన్సిడెంట్లు చూసి ఇలాంటి నిర్ధారణకు వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి కౌన్సిలింగు, థెరపీల ద్వారా వాళ్ళ మనసులో ఉన్న ఒక వైరింగ్ ఉంటుంది, దాన్ని రీవైరింగ్ చేస్తే పోయే అవకాశం ఉంది. కానీ అది ఒక బలంగా పాతుకుపోయిన మానసిక పరమైన జబ్బు అనుకోండి. ఇప్పుడు ఫ్యామిలీ కౌన్సిలింగ్కి వెళ్తే ఇవన్నీ తెలుస్తాయి. అందుకే నేనేమంటానంటే ఆ రోజుల్లో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది ఈ రోజుల్లోనే ఎవరూ దాన్ని ఫాలో కావట్లా. ఆ రోజుల్లో వాళ్ళు అవుతారని మనం అనుకోవటానికి లేదు. ఏ వయసు వాళ్ళైనా సరే మీకు ఇబ్బందికరంగా ఉంది, మీకు ఈ రిలేషన్ ఒక సఫకేటింగ్గా ఉంది, ఊపిరి ఆడట్లేదు, నేను ఈ రిలేషన్లో ఉండలేను అనుకుంటే కనుక ఫ్యామిలీ కౌన్సిలింగ్కి వెళ్ళటం బెటర్.
Right madam,
వెళితే మనకు ఒక క్లారిటీ వస్తుంది, మనం ఒక నిర్ణయం తీసుకుంటానికి అది ఒక మంచి అవకాశము, అది ఒక దారిస్తుంది, పాతిస్తుంది అని అనుకుంటాం.
right madam, right. Thank you so much madam.
Thank you.